మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు మనము తినే ఆహారంలో ఎన్ని ఎందుకు ఇన్ని తాలూకా మనకి సమాజంలోని ఇన్ని తాలూకా ఘోరాలు నేరాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, దాని తాలూకా దోషాలు ఏంటనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. అంటే మనం తీసుకునే ఆహారంలో ఐదు రకాలైన దోషాలు ఉన్నాయట. అందులో అర్ధదోషము, నిమిత్త దోషము, స్థాన దోషము, గుణదోషము, సంస్కార దోషము. ఈ ఐదు దోషాలు గుర్తించి స్వీకరించకపోతే ఎన్నో అనర్థాలు కలుగుతాయని మన పెద్దలు పండితులు చెప్తారన్నమాట. అందులో మొదటిది అర్ధదోషం. దీనికి ఉదాహరణగా ఒక సాధువు తన శిష్యుని ఇంటికి భోజనానికి వెళ్ళేట. భోజనం చేస్తున్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆ శిష్యునికి ధనంతో ఉన్న ఒక మూటని ఇవ్వడం చూశాడు. భోజనం చేసి సాధువు ఒక గదిలో విశ్రాంతి తీసుకోగాడు. ఆ గదిలోనే శిష్యుడు ఉంచిన డబ్బు మూట కూడా ఉంది. గురువుగారిని ఆ రూమ్లో మీరు విశ్రాంతి తీసుకోండి అని శిష్యుడు చెప్పాడన్నమాట. హఠాత్తుగా సాధువు మనసులో ఒక దుర్బుద్ధి కలిగింది. ఆ మూటలో నుండి కొంత డబ్బును తీసుకుని తన సంచిలో దాచేశాడు. తర్వాత శిష్యుని వద్ద సెలవు తీసుకుని తిరిగి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. మరునాడు పూజా సమయంలో తను చేసిన పనికి సిగ్గుతో పశ్చాత్తాపం చెందాడు ఆ సాధువు. తన శిష్యుని ఇంట్లో చేసిన దోషభూయిష్టమైన భోజనం వల్లనే తనకి ఆ దుర్బుద్ధి కలిగిందని రాత్రి ఆహారం జీర్ణమై పొద్దుననే మళ్ళీ జీర్ణమైన తర్వాత ఉదయం జ్ఞాపకం తర్వాత మనస్సు శుద్ధమైన తర్వాత అర్థం చేసుకున్నాడు అన్నమాట. వెంటనే తాను తస్కరించిన డబ్బును తీసుకుని శిష్యుని ఇంటికి తిరిగి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఆ డబ్బును తిరిగి ఇచ్చేశాడు. తర్వాత శిష్యుడిని ఎలాంటి వృత్తి ద్వారా డబ్బు సంపాదిస్తున్నావని అడిగాడు. శిష్యుడు తల వంచుకొని, నన్ను క్షమించండి గురువుగారు, ఇది సన్మార్గంలో వచ్చిన డబ్బు కాదు అని తల వంచుకున్నాడు. అంటే ఈ విధంగా సన్మార్గంలో సంపాదించని డబ్బుతో కొన్న పదార్థాలతో తయారు చేసిన ఆహారం భుజించడమే అర్ధదోషం. మనం న్యాయంగా సంపాదించిన దానితోనే ఆహారం తయారు చేసుకుని భుజించడం మంచిది. ఇంకా రెండవది నిమిత్త దోషం. అంటే మనం తినే ఆహారాన్ని వండేవారు కూడా మంచి మనసు కలవారే ఉండి సత్యశీలత కలిగి దయ, ప్రేమ అలా అలా ఇలాంటి మంచి స్వభావం కలిగిన వాళ్ళై ఉండాలన్నమాట. వండిన ఆహారాన్ని క్రిమికీటకాదులు, పక్షులు, జంతువులు తాకకూడదు. ఆహారం మీద దుమ్ము, శిరోజాలు వంటివి కూడా పడకూడదు. అపరిశుభ్రమైన ఆహారం మనసుకి అసహ్యత కలిగిస్తుంది. దుష్టులైన వారి చేత వంట భుజిస్తే వారి దుష్టగుణాలు అవతల వారికి కూడా అబ్బుతాయి. అందుకే చూడండి, ఇవాళ రేపు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయండి, ఎన్ని నేరాలు జరుగుతున్నాయండి, ఎన్ని ఇప్పుడు ఎక్కడ పెడితే అక్కడ హోటళ్ళు, ఆ హోటల్లో ఎవరు వండుతారో, ఏం చేస్తారో, ఎలా పెడతారో అనేది మనకు తెలియదు కదండి. పూర్వం మన పెద్దవాళ్ళు ఇంట్లోని వండి పెట్టినప్పుడు చక్కగా ఎలాంటి రామకీర్తనలు పాడుకోవడము, భగవన్ నామ సంకీర్తన చేసుకుని అలాగా ఆ చిన్న చిన్న పాటలు చక్కగా రామనమో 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 సీతారామనమో, కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ నమో రాధా కృష్ణ నమో, ఇలాంటి చిన్న చిన్న భక్తి గీతాలు చక్కగా పాడుకుని అలాగా తులసి గోవిందనామాలు అయితేనేంటి, తర్వాత ఆ కృష్ణుడి తాలూకా జనన అయితేనేంటి, రామ తాలూకా దండాలేంటి, ఇవన్నీ నేను మన ఛానల్లో పెట్టాను, మీరు కావాలంటే చూడండి. ఇలాంటి పెద్దవాళ్ళు, మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, వీళ్ళందరూ కూడా వంట చేసుకుంటూ ఇవన్నీ పాడడం వల్ల చూడండి ఆ వాళ్ళ తాలూకా పిల్లలకి, మనకి, వాళ్ళందరికీ ఎంత మంచి సంస్కారం అవనండి, ఆరోగ్యం అవనండి అలవడతాయి కదా. కానీ ఇవాళ రేపు ఏ హోటళ్ళలో ఎక్కడ ఎక్కడ చూసినా హోటళ్ళు పెరిగిపోతున్నాయి, ఇంట్లో వంటలు బయట భోజనాలు ఎక్కువ అవుతున్నాయి ఇవాళ రేపు. అంటే కాలమాన పరిస్థితులు అలా ఉన్నాయి, మనం ఏం చేయలేము. అలా అయితే దీనికి ఉదాహరణ భీష్మాచార్యుల వారు కురుక్షేత్ర యుద్ధంలో బాణాలతో కొట్టబడి యుద్ధం ముగిసే వరకు అంపశయ్యపై ప్రాణాలతోనే ఉన్నాడు. ఆయన చుట్టూ పాండవులు, ద్రౌపది, శ్రీకృష్ణులు ఉన్నారు. వారికి భీష్ముడు మంచి మంచి విషయాలు బోధిస్తూ ఉన్నారన్నమాట. అప్పుడు ద్రౌపదికి మనసులో ఒక అనుమానం కలిగింది. ఇప్పుడు ఇంత వివేకంగా ఆలోచిస్తూ మాట్లాడే భీష్ముడు ఆనాడు తనని దుర్యోధనుడు నా ద్రౌపది వస్త్రాలు ఊడ్చమని దుశ్శాసనుని ఆదేశించినప్పుడు ఎందుకు ఎదిరించి మాట్లాడలేదు తను అని అనుకున్నది. ఆమె మనసులో ఆలోచనలు గ్రహించిన భీష్ముడు, అమ్మా, అప్పుడు నేను దుర్యోధనుని ప్రాపకంలో వారిచ్చిన ఆహారం భుజిస్తూ వచ్చాను. నా స్వీయ బుద్ధిని ఆ వాళ్ళు పెట్టిన ఆహారం తుడిచిపెట్టింది. ఇప్పుడు శరాఘాతములతో ఛిద్రమైన దేహంతో ఇన్ని రోజులు ఆహారం తీసుకోనందున పాత రక్తం బిందువులుగా బయటికి పోయి నేను ఇప్పుడు పవిత్రుడైనానమ్మా. నా బుద్ధి వికసించి మీకు మంచి మాటలు చెప్పగలుగుతున్నాను అన్నాడు భీష్మాచార్యులు. చెడ్డ గుణములు ఉన్నవారు ఇచ్చిన ఆహారం తిన్నందువలన మనిషిలోని మంచి గుణములు నశించి నిమిత్త దోషం కూడా ఏర్పడుతోంది. ఇంకా మూడవది స్థాన దోషం. ఏ స్థలంలో ఆహారం వండబడుతున్నదో అక్కడ మంచి ప్రకంపనలు ఉన్న ఉండాలి. వంట చేసే సమయంలో అవసరమైన చర్చలు, వివాదాలు, అలాంటి యుద్ధ రంగాలు కానీ, కోర్టులు కానీ, రచ్చబండలు ఉన్న చోట్ల వంట వండితే అంత మంచిది కాదు కదా. కాబట్టి అలాగా అలాంటి అలాంటి చోట భుజించిన ఆహారం కూడా తీసుకోవడం మంచిది కాదన్నమాట.
దీనికి ఉదాహరణగా దుర్యోధనుడు ఒకసారి యాభై ఆరు రకాల వంటలు వండించి శ్రీకృష్ణ పరమాత్మని విందుకు పిలిచాడు. కానీ కృష్ణుడు దుర్యోధనుని పిలుపు నిరాకరించి విదురుని ఇంటికి భోజనానికి వెళ్ళాడు. మనందరికీ తెలిసింది కదా. కృష్ణుని చూడగానే విదురుని భార్య విదురుడు చాలా సంతోషించి ఆహ్వానించి ఆయనకు ఉపచారాలు చేసి తినడానికి ఏమి పెట్టడమా అంటే మామూలుగా వచ్చేసాడు కదా సడన్గా, తినడానికి ఏమి పెట్టడమా అని ఆలోచించి అలాగా అంటే ఆనందంతో ఆయనకి అరటి పండ్లు తొక్కలు ఒలిచి పండు ఇవ్వడానికి బదులుగా తొక్కలు అం అలాగా విదురుడు అందిస్తున్నట్ట. పాపం భార్య పక్క నుంచి చూస్తుంది, అయ్యో లోపల గుడ్డంతా ప పైన పడేసి తొక్కలు ఆ కృష్ణ పరమాత్మ పెడుతున్నాడంటే కృష్ణుడు అలాగా సం ఆయన ఆపాలని ప్రయత్నించింది ఆవిడ, కానీ తన సంజ్ఞతో నిరాకరించాడన్నమాట వద్దని. అంటే అక్కడ భక్తి చూడండి ఎంత చక్కగాను. ఆ తర్వాత అదంతా అయిపోయాక అప్పుడు ప్రభు మీరు చేస్తున్న పనేమిటి, ఆ పరమాత్మకి మీరు చే మీరు తొక్కలు పెట్టారు అని అంటే అప్పుడు పాపం విదురుడు చాలా బాధపడి అంటే అప్పుడు కృష్ణుడు అంటాడనమాట, అమ్మా నిజమైన విదురా, నేను ఆప్యాయతతో కూడిన ప్రేమ కోసమే ఎదురు చూస్తూ ఉంటాను. నిజమైన శ్రద్ధాభక్తులతో ఇచ్చిన ఫలమో పుష్పమో తోయమో జలమో ఏదైనా నేను భక్తి శ్రద్ధతో ఇస్తే సంతోషంగా తీసుకుంటాను అని చెప్పాడనమాట. అంటే మనం మనకు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు కదా, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా, భక్తితో ఏది సమర్పించి నేను దాన్ని తీసుకుంటాను, అది పుష్పమైనా ఫలమైనా జలమైనా ఏదో ఒకటి అని చెప్పాడు కదా. అలాగా మనం ఆహారం వడ్డించినప్పుడు ప్రేమతో వడ్డించాలి. ఆహారం తిన్నప్పుడు కూడా అది భగవంతుడిని స్మరిస్తూ నిరంతరం తింటే ఆ తిన్న ఆహారం మనకి అది జీర్ణమై మంచి గుణాలు అలవబడి ఆరోగ్యము ఆనందం మనకి కలుగుతాయి. ఇంకా గుణదోషం, మనం అన్ మనము వండే ఆహారం సాత్విక ఆహారంగా ఉండాలి. సాత్విక ఆహారం ఆధ్యాత్మిక అభివృద్ధిని కలిగిస్తుంది. రజోగుణం కలిగించే ఆహారం మనిషిని లౌకిక మాయలో పడేస్తుంది, స్వార్థాన్ని పెంచుతుంది. అందుకే మనము ఏదైనా ఒక నవరాత్రులు చేసినప్పుడు కానీ కార్తీక మాసంలో కానీ ఒక నియమము నిష్టము ఆ నిష్టలో ఉన్నప్పుడు ఏకాదశి నాడు కూడా మనము ఉల్లి వెల్లుల్లి అంటే కారాలు అలాంటి మసాలాలు అలాంటి ఈ రజోగుణ ఆ సంబంధమైన ఆహారాలు తీసుకోకుండా సాత్విక ఆహారాన్ని భుజిస్తే మన మనసు ప్రశాంతంగా ఉండి మనకు కూడా ఆరోగ్యం కలుగుతుందండి మనకి పెద్దలు చెప్పారన్నమాట. అది గుణదోషం. ఇక సంస్కార దోషం, ఆహారం వండేవారి సంస్కారం బట్టి దోషం ఏర్పడుతుంది. సంస్కారవంతుల చేతిని వంట ఆరోగ్యాన్ని ఇస్తే సంస్కారహీనుల చేతి వంట లేనిపోని రోగాల్ని తెచ్చి పెడుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనము ఈ అంటే ఈ నేటి తరం వరకు పర్వాలేదు, కానీ తర్వాత తరాల వాళ్ళకు అవతల ఉద్యోగాలు, యువతల పిల్లలు, అలాగా ఈ రణగుణధ్వనులు, ఈ ఇప్పుడు నేటి సమాజంలో బట్టి వాళ్ళకి ఎక్కడ తీరుబడే ఉండదు. అలాంటి వాళ్ళకి మనమేమో ఈ చూస్తున్నాం కానీ చెప్పలేము. ఎందుకంటే ఆ కాలమాన పరిస్థితులు బట్టి వాళ్ళు అలాగా తిన తినక తప్పదు. ఎప్పుడో సరదాకి అందరూ ఇలా ఉంటారని నేను చెప్పలేదు, కానీ సాధ్యమైనంత వరకు ఇంటిలోనే శుచిగా శుభ్రతగా ఆహారం తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నా తాలూకా కోరిక. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ కూడా పెట్టండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ ఇలాంటి మంచి మంచి విషయాలు మన పిల్లలకి, భావితరాల వాళ్ళకి తెలియజేయాలనే నా తాలూకా కోరిక, నా యొక్క భావన. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.